Pawan Kalyan గారు పదిహేడు సంవత్సరాల శ్రమ, కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినప్పటి నుంచి ప్రజల కోసం పోరాటం చేస్తున్న pavan kalyan గారు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని బాధలు పడ్డారు, ఎన్ని మాటలు పడ్డారో మీ అందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా సరే కుంగిపోకుండా మళ్ళీ తిరిగి రాజకీయ రణక్షేత్రంలో ఆయన ముందుకెళ్లారు. పిఠాపురంలో నిలబడినందుకు మీరందరూ కూడా ఎంతో ప్రేమతో ఆయన ఓటేసి గెలిపించారు. మీ అందరికీ హృదయపూర్వకమైన thanks, మనస్ఫూర్తిగా మీ అందరికీ ప్రేమగా thanks చెప్తున్నాను. వైసీపీ వాళ్ళకి అది ఒక లగ్జరీ, జనసేనకి ఇది ఒక బాధ్యత, పదవి అనేది. ఇంతకుముందు నోటుకు వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనల్ని ప్రజలందరూ మనల్ని గెలిపించింది వాళ్ళ శ్రేయస్సు కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ మంచి భవిష్యత్తు కోసం గెలిపించారు. కాబట్టి మీరందరూ ఆశించినట్టు మేమేదో మీడియాకి ఎక్కి వాళ్ళని వీళ్ళని తిడతాం అనుకోకండి, మాకు అలవాట్లేదు. ఆ చండాలపు కల్చర్ వాళ్ళకి తప్ప మాది కాదు. ఆయన మాకు పని చేయడానికి అవకాశం ఇచ్చారు, అదే మా సంతోషం. మేము ఆ అదృష్టంగా భావిస్తున్నాం తప్ప ఈ క్రెడిట్ అంతా ఇక్కడ గెలిచిన ప్రతి క్రెడిట్ నూటికి నూరు శాతం అది జనసేన అని pavan kalyan గారికి చెందుతుంది. ఫస్ట్ రాజకీయాల్లో కావాల్సింది ఓర్పు. పదిహేడు సంవత్సరాలు ఆయన ఓర్పుగా నిరీక్షించాడు. అది కనుక అందరికీ ఉంటే ప్రతి వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. సో జనసేన నమ్ముకున్న వాళ్ళు ఎవరికి అన్యాయం జరగదు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇంకా అంతకు ముందు నుంచి కూడా ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు దాకా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మంచి న్యాయం జరుగుతుంది. కాకపోతే ఓర్పుగా ఉండాలి.